షార్టా? ఏయ్, ఆఫ్ చేసి చెప్పు. సరేలే.
అయిపోయి.
ఇది ఇది ఒకటి ఉంది కదా పైన.
కింద ఆడున్నాయి.
లేపితే తీస్తే వస్తుంది. ఒకవైపు లాగి తీస్తే ఎట్లా వస్తుంది?
అబ్బో. మళ్ళీ నోటికి రావట్లేదు.
వాడు అద్దాలు పగల కొడుతున్నాడు.
గట్టు కూడా తిప్పి
కొంచెం కొబ్బరి నూనె పోయిరా.
Hello guys, good morning. ఈరోజు ఎయిట్ థర్టీ అయింది. ఎయిట్ థర్టీకి ఈరోజు నెబ్లైజర్ పెట్టుకుంటే జలుబు తగ్గట్లేదని కరోనా టైంలో ఇలా చేసేవాళ్ళం కదా, అది పెట్టుకుంటున్నాం. నిద్రపోతున్నాడు ఇంకా. దీంట్లో దీంట్లో పసుపు వేసాము, అందుకని అది పెద్ద కెమికల్ కెమికల్ లాగా అయింది కెమికల్ లాగా అయింది. ఇప్పుడు ఆవిరి రాలేదు ఇంకా, స్విచ్ చేసాము, ఆవిరి ఇప్పుడే వస్తుంది.
ఇది వస్తుంది.
ఆవిరి వస్తుంది. జలుబు చేసేటప్పటికి ఎన్ని ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గట్లేదు, అందుకని ఇలా ట్రై చేద్దామని చేస్తున్నాం.
వస్తుంది, పెట్టుకో.
దాంట్లో మా వాడు పసుపు ఎక్కువ వేసాడు, అందుకని అలా వస్తుంది బుడకలు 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 బుడకలుగా. ఇంకా భయం వేసి వాడిని వాటర్ తెమ్మన్నా. ఆగాగు, స్విచ్ ఆఫ్ పైన
ఆగు.
అట్లా పోయొచ్చా వాటర్? ఏందో చేస్తా ఉన్నాం ఇద్దరం పొద్దున్నే లేచి. వస్తుందా ఇప్పుడు? ఇప్పుడు ఆవిరి వస్తుందేమో చూడు. ఏం చేస్తుందిరా అది? ఇప్పుడు బుడకలు రావు నాకు తెలిసి. చేయి పెట్టమాక, వేడి గాలి వస్తుంది.
ఆగు ఆగు. పోయిందేమరా, ఎందుకులే తీసి ట్యాబ్లెట్ తెచ్చుకుంటా. కానీ అదిగో పొంగుతుంది, ఎందుకు వచ్చింది కావాలా?
వాళ్ళకేనా?
అలా వస్తుంది అది.
అదిగా అదిగా కాలు మీద పడింది అనుకో సినిమా కనపడిద్ది. అందుకని ఇంకా అంత వదిలేసేయి, నువ్వు వేడి తగ్గని. దీన్ని దీంతో చేయకూడదు ఎప్పుడు, దీంతో అనకూడదు. లోపల లూజ్ అయిందనుకో, వైరు ఊడిపోయిందనుకో, అప్పుడు షాక్ కొట్టిద్ది కదా. వేడి తగ్గినాక దీన్ని లాగు అంతే. అది చూడరా నాయన, ఎంత ఎంత పోసినవో, అర కేజీ పోసినలా ఉంది. అదేదో కెమికల్ లాగుంది. ఎందుకులే తీసి. అది చూడు ఎట్టుందో లోపల.
కాళ్ళ కిందకు వస్తున్నాయి నీళ్ళు.
ఆడ ఉంచురా రే రే, అవన్నీ పడతా ఉంటాయిరా.
పడేస్తా నీళ్ళు పడే పడలేదు.
గుడ్డదా. వీడు మార్నింగ్ లేచాడు, ఇంకా అదే పని. ఏం చూస్తున్నారా? ఏయ్ ఏం చూస్తున్నా?
షార్ట్స్.
షార్ట్సేనా? టైం ఎంత అయింది?
Eight twenty nine.
Eight twenty one.
Eight twenty nine.
Brush చేయవా? బ్రష్ చేయవా? ఏముంటుంది ఉపయోగం, అంతేగా. హోంవర్క్ రాసావా లేదా ఈరోజు? నీకు కూడా జలుబు చేసిందా?
నాకు ఎప్పటి నుంచో ఉంది.
అదేంది వెళ్ళదా జలుబు ఎక్కడికి, నీతోనే ఉంటుందా? ఏయ్ వెళ్ళదా? ఏంటిది? ఏంది నాకు కూడా చూపి కదా.
చూపి.
షార్టా?
ఉమ్.
సరేలే.
సుమ్ము.
మళ్ళీ అవునా అది పెట్టుకున్నారు అంటే
రేయ్.
ఆఫ్ చేసి చెప్పు.
గేమ్ ఆడాలి.
కనపడట్లా. చెయ్యి ఉందాగా ఇప్పుడు కనపడుతుంది. ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి దీంట్లో?
చాలా ఉంటాయి.
చాలా ఉంటాయా? చాలా అంటే ఏమేంటి? సరేలే. ఏమేమి ఉన్నాయి?
Purple, black, brown, green,
Black వేయాల్సింది, బ్లాక్ గ్రీన్ వేస్తే సరిపోయింది.
light green, ఏంటి బ్లాక్, బ్లాక్ ఇది లైట్ గ్రీన్, ఇది లైట్ గ్రీన్.
బ్లాక్ తీస్తే
ఈ రెండు డార్క్ గ్రీన్స్, ఇదో లైట్,
ఆఫీస్
ఇది ఎల్లో, ఇది సన్సెట్ కలర్, ఇది ఎల్లో, light yellow,
T shirt colour అది.
ఎలా కనిపిస్తుంది అనుకుంది బ్లాక్ అండ్ వైట్.
ఇది ఎల్లో, లాస్ట్ రెడ్ నా ఫేవరెట్.
అయిపోయింది లేదా?
ఆహా, ఎల్లో నా ఫేవరెట్, రెడ్ కాదు.
అట్లే.
ఏం చేస్తున్నారా? ఏం చే
పెడుతున్నా
ఏం చేస్తున్నారు?
పెడుతున్నా.
ఇదిగో మూత దానికి పెట్టు.
మీకేం కావాలి?
నాకు
అమ్ముతా.
నాకు అయిపోయింది. లైటింగ్ దగ్గర.
Bye bye.
నీకెన్ని దోశలు?
ఆ,
నాకు దోశలు రా. ఏయ్, దోశలు ఎన్ని కావాలి అంటున్నాడు.
ఆ.
ఆ?
పూరీరా?
నీకెందుకు పోవు కదా. ఎన్ని పూరి? ఓ ప్లేటా?
ఏడ తెస్తా పూరీలు?
మూడుదా
పూరీలు ఏడ తెస్తా?
మూడుదా
దోస పాటి కాడ
ప్లేట్ ఉంటాయా పూరీలు?
ఎన్ని వస్తాయి?
అనుకుంటా.
చిన్న పూరీలే కదరా ఇవి.
నువ్వు ఇంట్లో చేసే అంత
పెద్ద చిన్నవి చిన్నవి.
యాన్నే
అంతేమా.
మేము అప్పుడు తినలో చిన్నవి
సరే, ఎన్ని
మూడు తాను.
అరే ఇది సరిపోదు కదా, ఇది ఇది ఎందుకు వేసుకున్నావు?
సరిపోయిద్ది.
దీని కోట అది లోపల బీరువాలో ఉందా?
వీళ్ళది ఏప్రిల్ త్రీ కానీ ఏప్రిల్ ఫోర్ కానీ అంట.
ఇది ఎంత పీకి పడేసింది కదా.
అది పోయిద్దిలే, ఆ రోజే పోయిద్ది అది.
ఏప్రిల్ టూ రా. కాదు మేడం.
నేను మేడంతో మాట్లాడలేరు నిన్న.
ఏ టూనే వాళ్ళ మేడమే చెప్పింది.
కాదు కాదు, టూ కానీ త్రీ కానీ అంట.
అవును.
త్రీ కానీ ఫోర్ కానీ అంట.
అబ్బా,
నిన్న మాట్లాడా నేను.
ఏంటిదిరా?
గ్రాడ్యుయేషన్
గ్రాడ్యుయేషన్ ఫిఫ్త్ నుంచి సిక్స్త్. ఫిఫ్త్ కోట్ వేసి సర్టిఫికేట్ ఇస్తారు మా.
ఏం సర్టిఫికేట్ ఇస్తారే నీకు?
Washing machine
graduation.
ఏం గ్రాడ్యుయేషన్ అయ్యావయ్యా? ఐదో క్లాస్కి కూడా గ్రాడ్యుయేషన్ అవుతారా?
అమెరికాలో చేస్తాడు.
ఆ?
Sixth class.
ఐదో క్లాస్కి రెండో క్లాస్కి గ్రాడ్యుయేట్ అవుతారా? గ్రాడ్యుయేట్ అంటే ఏంది అసలు?
ఇంటర్ అయిపోయినాక.
ఆ?
ఆ కాలేజ్ నుంచి బయటికి పోతుంటే ఇచ్చేది అది వేరు. ఇప్పుడు అది పొమ్మని ఇచ్చేది
ఆ, ఏందో కాదు.
అదొక
అది కాదు మా,
రే, అద
సెలబ్రేషన్ మళ్ళీ.
అది కాదు మా, ప్రైమరీ నుంచి హయ్యర్కి వెళ్తున్నారు
అదొక సెలబ్రేషను మళ్ళీ. ఆ గౌ
దానికి ఒక డ్రెస్సు బొక్క.
గ్రాడ్యుయేట్.
రే రే
డ్రెస్గా వాళ్ళే ఇస్తారు స్కూల్.
ఏయ్ ఇప్పుడు మీకు డ్రెస్ మీ మేడం కొనమనట్లే
అది అది డ్యాన్స్.
బొక్క.
అదే అది వేసుకున్నారే రే, అది వేసుకుంటారు చూడు, అది రెంట్కి తెచ్చుకోవాలి కదా.
గ్రాడ్యుయేషన్కి వాళ్ళే ఇస్తారు.
ఏంటిది?
ఏంటికా?
అది గౌన్ లాగా కోట్ లాగా లా లాయర్.
అంత సీన్ లేదు, వాళ్ళే ఇస్తారు.
అది వా వాళ్ళు
ఒక డ్రెస్ వేస్తారులే, అందరికి అదే వేస్తారు కానీ.
వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటుంది నాన్న, వాళ్ళే ఇస్తారు.
ఆహా,
నీ సైజ్ ఎట్ట దొరికిద్దిరా?
ఆ?
<laughs> ఆ?
అది అంత పొడుగ్గుంటాయి, నాకే సరిపోలాయి, లూజుగుంటాయి.
నీ సైజ్ ఎట్ట సరిపోతాయి?
లూజ్గా ఉంటుంది అది.
ఉమ్.
కూడా ఫోటో
ఆ?
ఫోటో ఉంది అది.
అప్పుడు కామర్స్ అయితే వెళ్ళాం.
రమ్మనింది మేడం.
ప్రీ ప్రీవ్యూ చూస్తున్నా.
ప్రీ వ్యూ చూస్తున్నావా? అరే ఆ పైన అవి తీరా.
చూసా.
ఇంకేం చేస్తున్నావు? వీడు ఈరోజు ఇది ఓపెన్ చేస్తున్నాడు, పని చేయట్లేదని. ఎందుకు ఓపెన్ చేస్తున్నాడు, ఎట్లా ఓపెన్ చేస్తున్నాడు? ఇది ఇక్కడ ఇది వస్తుంది చూడు.
ఇప్పుడు అది పోతున్నాను.
అరే ఆ పైన అది ఉంది కదా, ఇది ఇది ఒకటి ఉంది కదా పైన.
ఓ కడగాలి నాన్న. దుమ్ము ఎక్కుతుంది.
వాడు ఏదో చేస్తాడు కదా, చేసి చేసి వెళ్ళిపోతాడు వాడు.
ఓ నాన్న వచ్చేసింది.
ఆ కింద స్క్రూలు లేవా?
కింద ఆడుంది.
ఫస్ట్ ముందు ఊరి అది కాదురా ఊరి. ఫస్ట్ ముందు వైపు లేపాలి దున్నపోతోడ.
ఇదా?
పైది.
పైది
మూడు వైపు లేపితే తీస్తే వస్తది. ఒకవైపు లాగి తీస్తే ఎట్లా వస్తది?
అబ్బో.
వాడు అద్దాలు పగల కొడుతున్నాడు.
మనం పగలగొట్టాడు.
ఫ్యాన్ తిప్పు.
చేతి తిప్పు ఫస్ట్.
ఫ్యాన్ చేత్తో తిప్పు. అదేనా ఫ్యాన్?
కొబ్బరి నూనె పోయి కొంచెం దాని మీద.
ఫ్యాన్
ఏంది నవ్వుతా?
ఫ్యాన్ తిప్పావు కదా, ఇంక చేది చేది పెట్టు.
గట్టి కొడుతుంది.
కొంచెం కొబ్బరి నూనె పోయిరా.
వద్దుమా. అదే అదే సరిపోతుంది.
అబ్బా దుమ్ము చూడు రే, దుమ్ము చూడు.
దుమ్ము ఆపు ఆపు, తిరుగుతుంది కదా.
తిరుగుతుంది.
ఇల్లంతా దుమ్మే.
ఇంక
వస్తుంది.
తిరుగుతుంది. గడ్డి పెట్టాలి.
వా.
రేపు నీళ్ళు వస్తాయి, కడిగితే సరిపోతుంది.
కంప.
ఇదిగో దీనికి ఉంది చూడు, ఇక్కడ ఇట్లా ఉంటుంది చూడు, సైడ్ ఆడ ఉంటుంది చూడు. అది కింద పెట్టు ముందు.
నాన్న, నీకు వైఫై వస్తుందా?
రే కింద కూర్చోవాలి, అది అట్లా అట్లా కూర్చోవాలి.
ఓకే, అది ముందుకు. అరే అరే జయంత్, అక్కడ అక్కడ ఉంది.
ఇది ఇటేనా అసలు?
ఇది పైకి లేకవాలరా.
ఇటు లేపో.
పై ఇది ఇది తీసి ఇది
ఇది కింద అనుకుంటా. ఆ, ఇది కింద.
ఇక్కడ ఉంది చూడు. చిన్నోడా నువ్వులే,
ఆగు.
అక్కడ ఉందిరా కింద,
వాడు పెడతాడులే, వాడు ఒక్క ఒక్కడు పెడితే పెడతాడు కానీ.
కింద.
ఇదిగో ఇటు సైడ్ బట్టల.
వైఫై వైఫై not connect. మా ఈరోజు నేను సివిల్ వేసుకుంది.
ఏ?
అది ఉతికేయండి. ఎవరు చెప్పారు?
చెప్పిందిలే గీతా మేడం. నేను మా
అసలు మేడమే చూడలేదు, మేడం ఎట్లా చెప్పితే?
మేడంకి ఎవరో చెప్పారంటే ఏంది?
మూసుకొని ఉండు.
అడుగుదాబా రేపు?
నీకెందుకురా?
మేడం ప్రాక్టీస్ చేపిమంది.
నిన్న యాడా
ఆ, ఇంట్లో.
నువ్వు చెప్పి ఆయన చేస్తాడు. నీ పని నువ్వు చేసుకోరాదా? ఆమె చెప్పి నేను.
మళ్ళీ ఇప్పదీస్తున్నాడు వాడు.
ఫ్యాన్ ఫ్యాన్ ఒక నిమిషం.